ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోదభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజైః బిర్వాసనేపతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకబాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతో. ప్రేక్షక వీక్షకులందరికీ బ్రహ్మవాక్కు కార్యక్రమానికి ఈ శుక్రవారం ప్రాతకాలం ప్రతి ఒక్కరికి కూడా స్వాగతం, సుస్వాగతం. 13/6/2025 శుక్రవారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం 5:30 మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం 6:33 మొదలవుతుంది. ఈరోజు తిథి జ్యేష్ఠమాస బహుళపక్ష విధియ మధ్యాహ్నం 2:17 వరకు, తదుపరి తదియ తిథి. ఈరోజు నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం రాత్రి 10:49 వరకు, తదుపరి ఉత్తరాషాఢ నక్షత్రం. ఈరోజు యోగం శుక్లయోగం పగలు 12:10 వరకు, తదుపరి బ్రాహ్మయోగం. ఈరోజు కరణం గరజకరణం సాయంకాలం 4:09 వరకు, తదుపరి భద్రకరణం. ఈరోజు శుభ సమయం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు, తిరిగి సాయంకాలం 5:30 నుండి 5:42 వరకు. ఈరోజు రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. ఈరోజు యమగండకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి 9:12 వరకు, పునః మధ్యాహ్నం 12:24 నుండి 1:12 వరకు. ఈరోజు వర్జం ఉదయం 7:40 నుండి 9:21 వరకు. ఈరోజు అమృత గడియలు రాత్రి 6:33 నుండి 8:13 వరకు. ఈరోజు రాశిచక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలన చేద్దాం. మేషరాశిలో శుక్రుడు, వృషభ రాశిలో రవి, మిథున రాశిలో గురుబుధులు, సింహరాశిలో కుజకేతువులు, చంద్రుడు ధనుస్సు రాశిలో, రాహువు కుంభరాశిలో, శని మీనరాశిలో సంచార స్థితి జరుగుతోంది. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ఓం దుర్గమే దుస్తరే కార్యే భయ దుఃఖ వినాశిని పూజయామి సదా భక్త్యాం దుర్గాం దుర్గార్తినాశిని. ఓం కాత్యాయనాయ విద్మహే వ్యాఘ్రవాహిన్యై చ ధీమహి తన్నో విజయదుర్గ ప్రచోదయాత్. సాక్షాత్తు పరబ్రహ్మస్వరూపిణి అయినటువంటి ఆ యొక్క మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, త్రిగుణాత్మిక త్రిశక్తి స్వరూపిణి అయినటువంటి సింహవాహిని త్రిశూల పాశధారిణి అయినటువంటి ఆ యొక్క కనకదుర్గమ్మ అమ్మవారి పాదపద్మాలకి శిరస వహించి నమస్కరించి ఆ అమ్మలగన్న అమ్మ ముగురమ్మల మూలపటమ్మ చాలా పెద్దమ్మ సురారలమ్మ కడుపార వేడుకొనిన దుర్గమాయమ్మకి నమస్కారం చేసుకుంటూ మరి నేటి విశేషంలో అమ్మవారి యొక్క ఆరాధన విశేషం. అమ్మవారిని దర్శనం చేసుకుంటే చాలట, అమ్మవారికి కుంకుమార్చన చేసుకుంటే చాలట, అమ్మవారిని ఒక్కసారి నామస్మరణం తలుచుకుంటే చాలట, అమ్మవారు సకల కార్యసిద్ధిని ఇస్తుంది. అదే అమ్మ యొక్క మహత్యం. తల్లి దయ్యం ఉంటే అన్నీ ఉన్నట్టే, తల్లిని మించిన దైవం లేదు అని ఎందుకంటారంటే ఆ యొక్క దుర్గాదేవి రవి చంద్ర వహినిలోచన అంటే కుడి కన్నులో సూర్యుణ్ణి ఎడం కన్నులో చంద్రుణ్ణి పెట్టి ఎప్పుడూ కూడా అపసవ్యంగా కాకుండా సవ్యస్థితిలో జీవితాన్ని ఉంచేటువంటి తల్లి ఆ యొక్క దుర్గమ్మ తల్లి. అందుకే దుర్గాదేవి ఆరాధన చేసే వాళ్ళకి కీడు అనేది శంకించదు, పీడ అనేది పట్టదు అని పెద్దలు చెప్తూ ఉంటారు. ఎందుకంటే మనిషికి చాలా చాలా విశేషమైనటువంటి దుర్గతులు ఉంటాయి. ఎన్నో వేల కోట్లు ఉంటుంది, ఆ యొక్క సరైన ఆహారం తిందామంటే వ్యాధిగ్రస్తుడవుతాడు. అటువంటి అంత ధనం కూడా ఉన్నా కూడా ఈ భోజనం తినడానికి ఉపయోగం లేకుండా ఉంటుంది. అది ఒక దుర్గతి. అలాగే నిద్రలేమితనం, ఎంతో పనులు ఒత్తిడిలో ఉంటాడు, నిద్ర పట్టదు, అది కూడా దుర్గతి. అలాగే ఆర్థిక సమస్య, అనవసరమైనటువంటి అప్పుల పాలైపోవడం, ఇవన్నీ దుర్గతులు. ఇలాంటి దుర్గతుల నుండి కాపాడేది కలియుగంలో అమ్మవారు మాత్రమే. అమ్మవారిని ఎప్పుడూ కూడా ఎలా పూజించాలంటే తన తల్లి కన్నా 1000 రెట్లు ఎక్కువగా, తన బిడ్డకి తన కూతురు మీద ప్రేమ కన్నా 1000 రెట్లు ప్రేమగా చూసి ఇష్టపడి అమ్మవారి యొక్క ఆనందానికి లోనవ్వాలని అమ్మవారిని నమ్మి ముందుకు వెళ్ళాలి. ఆ దుర్గమ్మ తల్లిని మనస వాచ కర్మేణ ఆ యొక్క శరీర తత్వ విధానం మొత్తం మార్చి మన జీవితాన్ని ముందుకు నడిపించి మన యొక్క శరీర తత్వంలో ఉన్నటువంటి అనారోగ్య సమస్యని మనకి లేకుండా చేసి అమ్మవారి యొక్క ఆరాధన చేస్తున్నంతసేపు కూడా మన జీవన గమనం, మన లక్ష్య సాధన, మనకి శక్తి కావాలని పూజ చేయాలి. అందుకే అమ్మవారి యొక్క ఆరాధన శుక్రవారం నాడు చేసిన వాళ్ళకి లక్ష్మీ కటాక్షం తప్పనిసరిగా వర్ధిల్లుతుంది. స్త్రీలు దీర్ఘ సుమంగళిగా ముత్తైదువుతనంతో ఉంటారు. అలాగే పురుషులకి సర్వకామ్య సిద్ధి, అంటే ఏ కోరిక అనుకుంటే ఆ కోరిక అమ్మవారు చక్కగా సిద్ధింపజేస్తుంది. ఈ విధంగా దుర్గాదేవి యొక్క ఆరాధన మహత్యంలో ఉన్నటువంటి విశేషాన్ని ప్రాతకాలం మనం తెలుసుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి 1, 2, 3, 4 పాదాలు, కృత్తిక 1వ పాదంలో ఉన్న మేషరాశి వారికి శుక్రబలంతో దూసుకుపోతున్నారు. ఎటువంటి విషయాన్నైనా సరే పరిపక్వతతో ధైర్యంగా ముందుకు దూసుకుపోతున్నారు. అందువల్ల మేషరాశి వారి గ్రహస్థితి ప్రస్తుతం చాలా అద్భుతంగా ఉంది. ఈ అద్భుతంగా ఉన్నప్పుడే మీరు చేయవలసింది ఏమిటంటే మాట తక్కువగా మాట్లాడండి. కారణం ఏలినాడు శని ప్రభావం. ఎంత తక్కువగా మాట్లాడితే అంత అధికమైనటువంటి ఆనందానికి లోనవుతారు. అందువల్ల దుర్గాదేవి ఆరాధన విశేషించి చేయండి. అనవసరమైనటువంటి వాగ్వివాదాలు మీ జోలికి రాకుండా మీరు ప్రశాంత చిత్తంతో ఉండడానికి ఆస్కారం అధికంగా ఉంటుంది. దుర్గాదేవి పూజ ఖచ్చితంగా చేసుకోండి, మీకు శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో ఉన్నటువంటి వృషభ రాశి వారికి దశమకేంద్ర రాహువు, చతుర్థ స్థాన కేతువు. ఇది వృషభ రాశి వారికి ఈరోజు ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే ఏకాదశ స్థానంలో ఉన్నప్పుడు రాహువు యొక్క ప్రభావ తీవ్రత ఏదైతే ఉందో ఈ దశమ కేంద్రంలోకి వెళ్ళేటప్పటికీ దాని ప్రభావ తీవ్రత అంటే మీకు వచ్చే అదృష్టయోగ శాతం తగ్గిపోయింది. అందువల్ల చతుర్థ స్థానంలో కేతువు కొన్ని రకాలైనటువంటి పనులకి అడ్డంకిగా ఉంది. అర్ధాష్టమ కేతువు మంచివాడు కాదు. మరి కుజుడు కూడా అర్ధాష్టమంలోనే ఉన్నాడు. అందువల్ల మీరు చేయవలసింది ఏమిటండి అంటే దుర్గాదేవి అష్టోత్తర శతనామావళి ఉంటుంది. అది ఒక 3 సార్లు రాహుకాలంలో చదువుకోండి. దానివల్ల అమ్మవారి యొక్క నామస్మరణ రాహుకాలంలో చదువుకోవడం వల్ల అదృష్టయోగం లభిస్తుంది. అవకాశం ఉంటే ఒక కొబ్బరికాయ కొట్టండి, కనీసం తేనెనైనా అమ్మవారికి నివేదనగా చూపెట్టి మీరు దాన్ని స్వీకరించండి, అంతా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి.
మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో ఉన్నటువంటి మిథున రాశి జాతకులందరికీ కూడా సాధారణం కన్నా అధికమైనటువంటి ప్రతి విషయంలోనే కూడా మీకు విక్రమ స్థానంలో ఉన్న కుజుడి వల్ల అదృష్టయోగం అదిరిపోతుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. అసలు మీరు ఊహించకుండానే మీకు ధనలాభ ప్రాప్తి, వస్తులాభ ప్రాప్తి, విజయ ప్రాప్తి అన్నీ ఈరోజు సమకూరిపోతూ ఉంటాయి. ఇది మిథున రాశి వారి యొక్క గ్రహస్థితి. దుర్గాదేవి ఆరాధన చేసుకోవడం వల్ల అన్నదమ్ముల మధ్య సఖ్యత, అక్క చెల్లెళ్ళ మధ్య సఖ్యత లభిస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో ఉన్న కర్కాటక రాశి జాతకులందరికీ కూడా సాధారణం కన్నా కొన్ని సమస్యలు ఈరోజు కొన్ని ఇబ్బందికరంగా ఉంటాయి. ఎందుకంటే రాహువు యొక్క ప్రభావం ఎప్పుడైనా సరే కర్కాటక రాశి వారికే కాదు ఏ రాశి వారికైనా శుక్రవారం ఎక్కువగా ఉంటుంది, మంగళవారం ఎక్కువగా ఉంటుంది రాహు యొక్క ప్రభావం. అందువల్ల మరి రాహుకాలం వచ్చిన వెంటనే మీరు ఒక చోట కూర్చుని 10:30 నుండి 12 మధ్యలో ఒక 5 సార్లు దుర్గాదేవి యొక్క నామస్మరణ జపం, లేకపోతే అష్టోత్తరం చదువుకోవడం, ఏదో ఒక పారాయణ, దుర్గాదేవికి సంబంధించిన పారాయణ చక్కగా చేస్తే అమ్మవారు చాలా చాలా విశేషంగా ఎటువంటి మోహాలకి ఎటువంటి మాయలకి మీరు వెళ్లకుండా కాపాడి వాస్తవికతని మీకు దగ్గర చేసి మీ జీవితాన్ని నిలబెడుతుంది. ఇది రాహుకాలంలో ఖచ్చితంగా కర్కాటక రాశి వారు దుర్గాదేవి ఆరాధన చేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. మఖా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో ఉన్న సింహరాశి జాతకులందరికీ కూడా సాధారణం కన్నా విశేషించి కొన్ని కొన్ని సమస్యలు మీకు తెలియకుండానే పటాపంచలైపోతాయి. ఏకాదశ స్థాన గురుడి వల్ల, మరి ఏకాదశ స్థాన బుధుడి వల్ల.
ఎందుకంటే ఈ శుక్రవారం మీకు కలిసి వస్తుంది, ఖచ్చితంగా కలిసి వస్తుంది సింహరాశి వారికి. పంచమంలో ఉన్న చంద్రుడు ఏకాదశంలో ఉన్న గురుడి మీద దృష్టి ఉన్నది అంటే శుభవార్త వింటారు. అందువల్ల చక్కనైనటువంటి దుర్గాదేవి ఆరాధన చేసి అమ్మవారికి పులిహార బూర్లు అవకాశం ఉంటే ఈరోజు కనుక సింహరాశి వారు అమ్మవారికి నైవేద్యం పెట్టుకోగలిగితే మాత్రం చాలా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో ఉన్నటువంటి కన్యారాశి జాతకులందరికీ కూడా కొన్ని కొన్ని ఆర్థిక ప్రణాళికలు ప్రణాళికాబద్ధంగా ముందుకు నడుస్తాయి. చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే చంద్రుడు కూడా ఈరోజు అర్ధాష్టమంలో ఉండి దశమ కేంద్రాన్ని చూస్తున్నప్పుడు పూర్వం మీ యొక్క పెద్దల యొక్క ఆస్తికి సంబంధించినటువంటి కొన్ని వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో ఒక కొలిక్కి వస్తాయి. ఇంకొక విషయం, ఈ కన్యారాశి వారికి బుధుడు రాశ్యాధిపతి దశమ కేంద్రంలో స్వక్షేత్రంలో ఉన్నప్పుడు మీకు మీ వృత్తిలోని ఒత్తిడి పెరుగుతుంది, విజయము సాధిస్తారు. అంటే ఇక్కడ కన్యారాశి వారు ఈరోజు ఒకంత చాలా అద్భుతంగానే ఉన్నది అని చెప్పుకోవచ్చు. చక్కగా అమ్మవారి యొక్క ఆరాధన చేయండి, దుర్గాదేవి ఆరాధన చేయండి, శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాల్లో ఉన్న తులారాశి జాతకులకి శని యొక్క బలంతో రాహువు యొక్క బలంతో దూసుకుపోతారు ఈరోజు. అందువల్ల అన్నీ సిద్ధమవుతూ ఉంటారు, అన్నిటికీ రెడీ అవుతూ ఉంటారు. ఏ పని చెప్పినా సరే వెంట వెంటనే చేసేయడానికి సిద్ధంగా ఉంటారు. చాలా యాక్టివ్గా ఉంటారు ఈరోజు తులారాశి వారు. అలాగే ప్రతి పనిలోని కూడా సాముదాయక నిర్ణయం అంటే పెద్దవాళ్ళని అడగడం, అడిగి చేయడం, ఇలాంటి నిర్ణయాలు స్వతంత్రంగా తీసుకోకుండా ఉండడం ఇత్యాదివన్నీ తులారాశి వారు ఈ గురుబలం వల్ల నేర్చుకునేటువంటి అంశ. అందువల్ల అద్భుతంగా కుజుడు కూడా ఏకాదశంలో ఉండి, కేతువు ఏకాదశంలో ఉండి తులారాశి వారికి అద్భుత వ్యయమైనటువంటి మంచి స్థితి పరిణిస్తుంది. కాబట్టి జాగ్రత్త వహిస్తూ తులారాశి వారు మాత్రం ఖచ్చితంగా అమ్మవారి యొక్క ఆరాధన చేయండి, దుర్గాదేవి యొక్క ఆరాధన చేయండి, మీకు శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాల్లో ఉన్న వృశ్చిక రాశి జాతకులకి చాలా విశేషించి వ్యాపార లాభంతో కొద్దిగా మానసిక ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా వ్యాపార లాభంతో ముందుకు వెళ్తారు. ఆలోచనలో చాలా మార్పులు వస్తాయి. ఎందుకంటే ఇప్పటిదాకా కూడా ఆలోచన సరళి ఒకలా ఉంటుంది, ఇక నుండి ఆలోచన సరళి మారుతుంది. స్వార్థపూరితమైన ఆలోచనలను పక్కన పెట్టి నిస్వార్థంగా అందరినీ కలుపుకుని వెళ్ళాలి అనే ఆలోచనలు అనుకోకుండా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి రావడం కేవలం గ్రహస్థితి ప్రభావమే. అందువల్ల అర్ధాష్టమ రాహువు యొక్క ప్రభావ తీవ్రత ఉంది. తల్లిగారి అనారోగ్యానికి, తల్లిగారి యొక్క ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించడానికి కారకత్వం అవుతోంది. అందువల్ల అర్ధాష్టమ రాహువు తల్లిగారి మీదే దృష్టి పెడుతున్నాడు. అందువల్ల మాతృ సంబంధమైన విషయాల్లో ఇబ్బంది ఉన్నది కావున దుర్గాదేవి ఆరాధన చేస్తే శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుర్రాశి. మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉన్న ధనుర్రాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావ తీవ్రతతో ఇక్కడ మాతృ సంబంధమైనటువంటి అనారోగ్య కారకత్వంగా ఉండే పరిస్థితులు చూస్తారు. అర్ధాష్టమ శని తల్లిగారి యొక్క అనారోగ్యాన్ని చూసేటువంటి దోషాన్ని ఇస్తుంది. కుటుంబంలో కొన్ని కొన్ని అవిచ్ఛిన్న వాతావరణంగా ఏ పని చేద్దామన్నా కూడా చిరాగ్గా ఉండేటువంటి పరిస్థితిని ఈ ధనుస్సు రాశి వారికి ఇస్తుంది. మరి చంద్రుడు ఉన్నాడు ఇక్కడ. చంద్రుడు మానసికంగా ఒత్తిడి లేకుండా జయించే ధైర్యాన్ని ఇస్తాడు. సప్తమ స్థానంలో ఉన్న గురువు మీ యొక్క కీర్తి చంద్రికలు అపారంగా పెరిగిపోయేలా చేస్తారు. అందువల్ల ప్రతి విషయంలో కూడా ధనుస్సు రాశి వారు అర్హత ఉన్నవాళ్లతోనే మాట్లాడడం, అర్హత ఉన్నవాళ్ళకే ప్రతి పని చేయడం, అర్హతతో ఉన్నటువంటి విలువలకి, అర్హతతో ఉన్న వ్యక్తులకి విలువ ఇవ్వడం, ఇది ధనుస్సు రాశి వారికి ఈ రోజు నుండి చాలా పెనుమార్పుగా ఉంటుంది. ఎవరితో పడితే వాళ్ళతో మాట్లాడకుండా అర్హత ఉన్న వాళ్ళతోనే మాట్లాడడం ధనుస్సు రాశి వారి యొక్క ప్రత్యేకతగా మారిపోతుంది. కారణం గురువు యొక్క దృష్టి ఉండడం వల్ల. అందువల్ల ధనుస్సు రాశి వారు ఈరోజు అమ్మవారి యొక్క ఆరాధన చేసి అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి ఆ యొక్క మధుర అన్నాన్ని కనుక మహానివేదన చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2 3 4 పాదాలు, శ్రవణం 1 2 3 4 పాదాలు, ధనిష్ట 1 2 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మకర రాశి వారికి వాగ్ధాటి అనవసరంగా పెరిగిపోతుంది. చిన్న విషయం వస్తుంది, పెద్ద గొడవ కూడా కాదు, చిన్న విషయం వస్తుంది. దాన్ని మీకు తప్పు లేకపోయినా మీ మీద నింద వేస్తారు. దానివల్ల మీ వాగ్ధాటి పెరిగిపోయి అనవసరమైన వాగ్వివాదాలు పెరుగుతాయి. ఈరోజు మకర రాశి వారికి అష్టమ కుజదోషం ఉన్నది. కోపం పెరుగుతుంది, మిమ్మల్ని రెచ్చగొట్టేవారి సంఖ్య పెరుగుతుంది. అందువల్ల దుర్గాదేవి ఆరాధన చేయండి, మౌనంగా ఉండండి. అలాగే రాహుకాలంలో అమ్మవారి నామస్మరణ చేయండి. అనవసరమైన వాగ్వివాదాలు మీ జోలికి రాకుండా అమ్మవారే మిమ్మల్ని రక్షిస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర 1, 2, 3 పాదాల్లో ఉన్నటువంటి కుంభరాశి జాతకులకి పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది, ఆదాయ మార్గం తక్కువగా ఉంటుంది. చేసే వృత్తిలో ప్రతిదీ కూడా బడలిక, ఆలస్యం, అలసట అధికంగా ఉంటుంది. అలాగని ఆ పనిలో విజయం శాతం అనేది తక్కువగా ఉంటుంది. ఇది ఈరోజు కుంభరాశి వారి యొక్క స్థితి. అందువల్ల కుంభరాశి వారు ఆలోచన సరళి అంతా కూడా మార్పు చెందేటువంటి పరిస్థితి ఉన్నది. కావున మీరు దుర్గాదేవి యొక్క ఆరాధన చేయండి. దుర్గాదేవి కుంకుమార్చన పూజ చేసుకుని చక్కగా బొట్టు పెట్టుకుని అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. దానివల్ల మీకు శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీన రాశి. పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాల్లో ఉన్న మీనరాశి జాతకులందరికీ కూడా చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లోని చేసేటువంటి ప్రతి పనిలోని కూడా నియమ నిష్టలతో కూడినటువంటి ప్రణాళికని సిద్ధం చేసుకోండి. ద్వాదశ రాహువు అనవసరమైన ఒత్తిడిని ఇస్తారు. అందువల్ల దుర్గాదేవి ఆరాధన చేస్తే మీకు శుభం చేకూరుతుంది. ఈ విధంగా నేటి గోచార ఫలితాల గురించి తెలుసుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. ఓం దుర్గమే దుస్తరే కార్యే భయదుఃఖ వినాశినీం పూజయామి సదా భక్త్యాం దుర్గాం దుర్గార్తినాశినీం. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం సరస్వతే నమస్తుభ్యం వరదే కామరూపిణీం విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఓం మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి త్రిగుణాత్మిక స్వరూపిణి అయినటువంటి ఆ దుర్గమ్మ పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఆ తల్లి దీవెన అందరికీ ఉండాలని, మరి నేటి ధర్మ సందేహాల్లో చాలా విశేషమైనటువంటి అమ్మవారి యొక్క కుంకుమార్చన పూజ చాలా విశిష్టంగా ప్రతి ఒక్క స్త్రీ, ప్రతి ఒక్క ముత్తైదువు అమ్మవారి కుంకుమార్చన చేస్తూ ఉంటుంది. ఆ కుంకుమార్చన పూజ చేసిన తర్వాత ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా సాంబ్రాణి గుగ్గిలాన్ని శుక్రవారం పూట ఇల్లంతా వేసుకోండి. దానివల్ల అమ్మవారి యొక్క దృష్టి మీ గృహం మీద ఉంటుంది. అంతవరకు అద్దిళ్లల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా సొంత ఇల్లు కట్టుకుంటారు. అంతవరకు పనులు అవ్వట్లేదు, బాధగా ఉంది అనుకునే వాళ్ళందరికీ పనులు కార్యసిద్ధి అయ్యి అంత విజయవంత కాలం మొదలవుతుంది. అలాగే అమ్మవారు శుక్రవారం నాడు అపరాజితాదేవిగా ఉంటుందంట. అందువల్ల పరాజయం అనేది లేకుండా ఎప్పుడూ విజయ సంకేతంగా ఆనందంగా ఉండే జీవితాన్ని ఇస్తుంది. కాబట్టి శుక్రవారం నాడు ప్రతి ఒక్కరూ కూడా చక్కనైనటువంటి దుర్గాదేవి యొక్క ఆరాధన చేసుకుంటూ, అలాగే ఆ యొక్క అమ్మవారు ఎప్పుడూ కూడా ప్రకృతికి అనుకూలమైనటువంటి స్థితిని ఇచ్చేటువంటి అమ్మవారు. అంటే ప్రకృతి కూడా మన చుట్టూ ఉన్న వాతావరణం కూడా మనకు అనుకూలంగా రావాలి అంటే దుర్గాదేవి ఆరాధన ఎవరు చేస్తారో వారికి ఆ ప్రకృతి కూడా అనుకూలత అధికంగా ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా చక్కనైనటువంటి దుర్గాదేవి ఆరాధన చేసుకోండి, మీకు శుభం చేకూరుతుంది. రేపు మనందరికీ ఇష్టమైనటువంటి దేవుడు వెంకటేశ్వర స్వామి వైభవం తెలుసుకుంటూ, మరి రేపు శనివారం చాలా విశేషమైన రోజు, సంకటహర చతుర్థి అనేటువంటి విశేషం కూడా ఉంది. త్రిపుష్కార్క మహాపుణ్యకాలం కూడా ఉంది. అందువల్ల చక్కగా రేపు బ్రహ్మవాక్ కార్యక్రమంలో అందరం కలుసుకుంటూ అందరూ సుభిక్షంగా ఉండాలని మనసావాచ కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.